హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి పోచంపల్లీలు, కుప్పడాలు అలాంటి బోర్డర్స్ వస్తాయండి. ఇవన్నీ కూడా పవర్లూమ్. ఇవి శారీస్ అయితే సూపర్ ఉంటాయండి. టూ థౌజండ్ పదిహేను వందలు, రెండు వేలు అలా అమ్మిన శారీస్ అనమాట. ఇవ ఇవి ఒక లాట్లో దొరికిందండి మనకి item. Only five fifty ma'am. Two sarees తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ ఇస్తాను. షిప్పింగ్ అనేది వన్ శారీకి అయితే షిప్పింగ్ అనేది ఉంటుంది. ఓకే, శారీ అయితే ఎక్సలెంట్ ఉందండి. రాణి కలర్కి గ్రీన్ కలర్ బార్డరు, కల్నేత్ అనమాట. సూపర్ ఉందండి శారీ, అస్సలు మిస్ అవ్వద్దు. ఎక్సలెంట్ పీసెస్ అంటే ఎక్సలెంట్ పీసెస్ అండి. ఓకే, ఇది లాట్ అండి. సూపర్ అంటే సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి. Okay, only five fifty ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది పళ్ళు, మంచి మామిడికాయ పచ్చ అండి. మామిడికాయ పచ్చకి లైట్ గోల్డ్ అండ్ సిల్వర్ అన్నీ వచ్చినాయి బుట్టీస్. శారీ అయితే మంచి నల్ల గ్రీన్, సూపర్ ఉందండి. Five fifty ma'am, only five fifty ma'am. Miss అవ్వద్దండి. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి ఐటెం. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ అండి. ఇది బ్లౌజ్ అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా. ఇది చూసారా, షోరూంలో ఈ చీర అయితే పదిహేను వందలు పద్దెనిమిది వందలోనండి. పట్టు చీర ఇదా, ఇది పట్టు చీర. ఇది పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి. శారీ మొత్తం కూడా రామా గ్రీన్ అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. సూపర్ ఉంది కదండి, ఏమంటారు? నిజంగా చాలా బాగుందండి. ఇది బ్లౌజ్ అండి. సారీ, ఇది కట్చింగ్ అండి. రాణి కలర్ బ్లౌజ్ ఇచ్చాడు. సూపర్ ఉందండి శారీ. శారీ మొత్తం కూడా ఇలాంటి బుట్టీస్ అండ్ ఇలాంటి బుట్టీస్ వస్తాయి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ మ్యామ్. అస్సలు ఆలస్యం చేసిన ఆశాభంగం. ఇందా చూపించిన కలర్ వేరు, ఇది వేరండి. ఇది పల్ ఇది బ్లౌజ్ అండి. సూపర్ ఉంది కదా. ఎక్సలెంట్ పీస్ అంటే ఎక్సలెంట్ పీస్ అండి. ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
హలో అండి, అక్క బయటికి వెళ్ళారు, వచ్చి నాకు చెప్తానండి. ఏం పేరండి? ఓకే. నవీన్.
మీకు స్టాప్లర్స్ ఉన్నాయా? స్టాపిల్స్, స్టాప్లర్ లేదు, పిన్ మిషన్ లేదు, పెన్సిల్ ఉన్నాయా?
ఉన్నాయి ఉన్నాయి.
చిన్న బాక్స్ తీసుకోవాలి.
ఇప్పుడే నా ఆన్ చేసింది ఇది, ఇప్పుడే నా ఆన్ చేసింది వీడియో.
ఇందాక నుంచి ఆన్లోనే ఉంది.
ఈ మూడే కదా. Five fifty free ship shipping అనేది ఎక్స్ట్రా అండి. టూ శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి.
ఇటు.
పళ్ళు అండి.
తబక్తేనమ్మా.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
నవీన్ నవీన్.
స్టాప్లర్ వద్దు, ఓన్లీ బాక్స్.
ఇది బ్లౌజ్ అండి. ఫైవ్ ఫిఫ్టీ అండి, షిప్పింగ్ ఎక్స్ట్రా అండి.
అది ఇది ఒకటి కదా, ఒకటే కదా.
బార్డర్ మారిపోవాలా, బ్లౌజ్ మారిపోవాలా. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. శారీకి రామా గ్రీన్ గోల్డ్ కలరు. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందండి. ఇది సంపెంగి బార్డర్ ఎలా వచ్చిందో బ్లౌజ్ కూడా అలాగే వచ్చిందండి. పళ్ళు కూడా అలాగే వస్తుంది మనకి. శారీ అయితే చాలా బాగుందండి. ఓకేనా, మిస్ అవ్వద్దండి. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది కట్చింగ్ అండి. శారీ అయితే సూపర్ ఉందండి, మిస్ అవ్వద్దు.
హెయిర్ బ్యాండ్స్ చిన్న చిన్నవి ఉన్నాయా?
ఓకేనా, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్.
ఏడు.
చిన్నవి. ఎంత? ప్యాకెట్ ప్యాకెట్ వంద రూపాయలు.
అక్క విడిగా ఇస్తున్నా,
వంద. అది చిన్నది కాదు, అవి తక్కువ ఉన్నాయి కదా.
విడిగా ఇస్తున్నా.
పళ్ళు అండి.
విడిగా కావాలా? అవి అదే విడిగా.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది.
ఆహా, అలాంటివి చిన్నది లేదా? సగం ఉన్నవి లేదా అని. ఇందులో కావాలంటే విడిగా ఇస్తా. ఒకసారి వచ్చేసి.
మస్టర్డ్ కలర్కి బ్లూ కలర్ బార్డర్ అండి. చాలా బాగుంది. Only five fifty ma'am. Shipping అనేది ఎక్స్ట్రా ఉంటుంది. Thank you ma'am.